ఈశ్వరి, విజయవాడ.
ఈశ్వరి. ఎక్కడ మీది? విజయవాడ. సో, ఎలా ఉంది జగన్ గారి ప్రభుత్వంలో ఎలా ఉంది? దాదాపు 5 ఏళ్ళు అయిపోవచ్చింది కదా! ఏమనిపిస్తుంది అసలు, ఏం చెప్తారు?
ఎప్పుడు దిగుతాడా ఈ దరిద్రుడు, ఎప్పుడు వదులుతాడా?
హ్మ్.
మాకు చీడబట్టినట్టు పట్టాడు మాకు.
హ్మ్. ఎందుకని?
ఇంట్లో మేము పాల ప్యాకెట్ పెరిగిపోయింది, బియ్యం పెరిగిపోయింది, ఉప్పు పెరిగిపోయింది, కారం పెరిగిపోయింది. ఏ రోజు ఆడవాళ్ళు ఈదుల్లోకి ఎక్కలేదు. ఈ రోజు ఈదుల్లోకి ఎక్కామంటే వాడి వల్లే.
హ్మ్.
ఏ రోజైనా ఆడవాళ్ళని చూసారా రోడ్ల మీద మాట్లాడటం? ఏ రోజైనా మేము వచ్చాం పబ్లిక్లోకి? ఈ రోజు ఎందుకు తిరుగుతున్నాం? మాకెంత బాధ అనిపించింది, మాకెంత ఇదిగా ఉంటే మేము వస్తాం బయటికి.
హ్మ్. హ్మ్.
అంత మమ్మల్ని రోడ్డు మీదకి దిగదార్చేసి అంత నాశనం చేసేసాడు ఈ దరిద్రుడు.
హ్మ్.
ఎప్పుడు 4.5 ఏళ్ళ నుంచి మేము చూస్తాం, ఎప్పుడు దిగుతాడా ఎప్పుడు దిగుతాడా అనేసి.
అంటే మీకు పథకాలు ఇస్తున్నానని చెప్తున్నాడు కదా! బటన్ నొక్కి డబ్బులేస్తున్నాను.
ఏం పథకాలండి, ఏదో పథకాలు ఎవడకు కావాలండి?
హ్మ్.
మేము అమ్మని అడిగామేంటి? కరెంటు బిల్లు పెరిగిపోయింది.
హ్మ్.
ఒకరోజు మాకు ఒక సంవత్సరం ఇచ్చాడు మాకు, నా ఎంత 1400 ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
ఒక సంవత్సరం ఏంచో 13,000 ఇచ్చాడు, 13,000 14,000 ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
తర్వాత నుంచి కరెంటు బిల్లు వచ్చిందని తీసేశాడు మాకు.
హ్మ్.
మాకేమైన వల్ల ఏం ఉపయోగం లేదండి అది.
హ్మ్.
మాకెందుకండి?
అంటే ఈరోజు నవరత్నాలు ఇచ్చి మంచి చేశాను ప్రజలందరికీ కూడా అని చెప్పి మాట్లాడుతున్నారు.
అందులో ఒక రత్నం కూడా పనిచేయట్లేదు, ఒక రత్నం కూడా పనిచేయట్లేదు.
హ్మ్.
ఏదో చెప్పుకోవడానికి కానీ మందు తీసేస్తానన్నాడు, ఇంతవరకు మందు కూడా తీయలేదు.
హ్మ్. హ్మ్.
ఏంటి ఇంకా ఆయన చేసేది ఏముంది? ఇళ్ళ పట్టాలు ఇస్తానన్నాడు, ఏమీ లేదు.
హ్మ్.
అసలు ఏం చేశాడు మాకు? మాకైతే ఏం చేయలేదండి.
హ్మ్.
ఈ ఎదవెక్కినాక మాకంతా చెత్త చెత్తగానే ఉంది.
హ్మ్.
మా జీవితాలు తలరాతలు మార్చేశాడు.
హ్మ్. అంటే ఈరోజు చెత్త పన్ను కూడా కట్టాల్సిన పరిస్థితి వచ్చింది కదా!
చెత్త ముఖ్యమంత్రి కదండి, మరి చెత్త పన్ను ఏ ముఖ్యమంత్రి అయినా వేసాడా ఏంటి ఇంతవరకు?
హ్మ్.
చెత్త ముఖ్యమంత్రి కాబట్టి చెత్త మీద పన్ను వేసాడు.
హ్మ్.
ఏ ముఖ్యమంత్రి అయినా వేసాడు ఇంతవరకు?
అదే.
చెత్త చెత్తగాడు కాబట్టి చెత్తలాగా వేసాడు.
హ్మ్.
మా జీవితాలు నాశనం చేసేసాడు, మమ్మల్ని రోడ్డు మీదకి లాగేశాడు.
హ్మ్.
ఈ రోజు లక్షాధికారులను చేస్తానమ్మా చెల్లమ్మా అనేసి అన్నాడు.
హ్మ్.
భిక్షం ఎత్తుకునేలాగా మమ్మల్ని తయారు చేశాడు రోడ్ల మీద.
హ్మ్. హ్మ్.
ఏంటి ఎప్పుడు దిగుతాడా సిద్ధం అంటున్నాడు ఆయన.
హ్మ్. హ్మ్.
మేము సై అంటున్నాం దించడానికి.
హ్మ్.
ఆయన కుర్చీలో కూర్చున్నా కాలు పెట్టి ఈడ్చేదాకా మేము నిద్రపోము.
హ్మ్.
మాకు మేము పార్టీ తరపులం కాదు, ఎవరం కాదు, మేము మామూలు సాధారణ మహిళ. మేము రోడ్డు మీద కుర్చీలో నుంచి కాలు పట్టుకుని ఈడ్చేదాకా మేము నిద్రపోము ఆయనకి.
హ్మ్. అంటే మీ ఇంటి వద్దకే పంపిస్తున్నాను రేషన్ కూడా ఈరోజు అన్నీ మీ ఇంటి వద్దకే వస్తున్నాయి అంటున్నారు.
ఏంటి రేషను? ఇప్పుడు ఒకళ్ళు ఇంటికాడ ఉంటారు, ఒకళ్ళు ఉండరు, ఒకళ్ళు లేకపోతారు.
హ్మ్. హ్మ్.
స్టోర్కి వెళ్ళే వాళ్ళం రెండు పూటలు చక్కగా మాకు నచ్చినప్పుడు తెచ్చుకునేవాళ్ళం.
హ్మ్.
ఈ రోజు నాడు ఏంటి, పోయిన నెల బియ్యం తీసుకోలేదు నేను ఇంట్లో లేక.
హ్మ్.
ఏమనంటే మీ వాలంటరీ రావాలి, మేము ఇక్కడ ఏమి ఈ సందులో వేరే చోటకి రండి అనేసి.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ఇష్టం. ఒక కందిపప్పు లేదు, ఒక పంచదార లేదు, ఏమీ లేదు. ఏమి ఇస్తున్నాడండి?
హ్మ్.
ఏమీ ఇవ్వట్లేదు మాకు.
హ్మ్.
మాకైతే ఏమి, మాకు స్టోర్లో ఇచ్చేదే బాగుంది. మాకు ఇలా ఇచ్చేది మా ఇంటి ముందు కంటే మా ఇంటి ముందు ఎక్కడో బండి పెడుతున్నాడు, మేము వెళ్ళి తెచ్చుకోవట్లేదేంటి?
హ్మ్.
సన్న బియ్యం ఇస్తానని సన్నాసి అడ్రస్ లేడు.
హ్మ్.
సన్న బియ్యం లేవు, అయ్యేవో దిక్కుమాలు ఏవో కలుపుతున్నారు.
హ్మ్.
అవి వండుకొని తింటుంటే అసలు అన్నం జావా ఎవడైనా తింటాడా? మంత్రులు ఎవరైనా తింటారా?
హ్మ్.
ఏమనంటే ఒక మంత్రి ఏంచో బొచ్చు పీకుతానంటాడు, ఒకలేంచో దాన్ని ఈకలు లెక్క పెడతానంటాడు, ఒకడేంచో ఇప్పుడు జగన్ ఏం చేస్తున్నాడు, ఈ బొచ్చు పీకినవి ఈకలు లెక్క పెట్టినవి కోడిగుడ్డుకు బొక్కలన్నీ లెక్క పెట్టుకొని కూర్చుంటున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
జగన్ చేసే పని అది.
హ్మ్.
జగన్ అంటే మాకేమీ చేయలేదండి, మాకైతే న్యాయం జరగలేదు.
మరి గెలిపించుకున్నారు గదా!
ఒక్క ఛాన్స్ ఆ చెల్లెమ్మలు చెల్లెమ్మలు అన్నాడు, ఒక ఛాన్స్ ఇచ్చాం చెల్లెళ్ళ కింద.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదే చెల్లెమ్మలు మేము కూడా మాట్లాడుతున్నాం.
హ్మ్.
ఆ ఒక్క ఛాన్స్ని కూర్చునే కుర్చీల్లో నుంచి కాళ్ళు పట్టుకొని ఈడ్చేసి పడేస్తాం.
హ్మ్. అదే.
అది మాత్రం మేమందరం సిద్ధమయ్యాము, నడుం బిగించాము లేడీస్ అందరము.
హ్మ్. హ్మ్.
ఏ రోజు కూడా మేము రోడ్ల మీదకి రాలేదు.
హ్మ్.
ఈ రోజు వచ్చామంటే అది జగన్ వల్లే.
హ్మ్. హ్మ్.
మేము రోడ్లు ఎక్కామంటే జగన్ వల్లే.
హ్మ్.
మా జీవితాలు నాశనం అయిపోయాయంటే జగన్ వల్లే.
అంటే గత ప్రభుత్వంలో ఎలా ఉంది మీకు అసలు పండగ?
మాకు బాగానే ఉందండి. మేము ఎప్పుడు ఇళ్లలో నుంచి బయటికి వెళ్ళలేదు.
హ్మ్. హ్మ్.
మా వారు తెచ్చిన డబ్బులు సరిపోయేవి.
హ్మ్.
ఈ రోజు నాడు ఒక గతంలో 3000 రూపాయలు పెట్టుకుంటే ప్రతిదీ మాకు ఇంట్లో సరుకులన్నీ వచ్చేసేవి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రోజు నాడు 10,000 రూపాయలు పైన పెట్టినా కానీ మాకు ఏమీ రావట్లేదు.
హ్మ్.
ఇద్దరం కష్టపడినా చచ్చి గింజుకులాడినా సరే మా జీవితాలు ఒడ్డెక్కట్లేదు.
హ్మ్. హ్మ్.
అదే
అంటే ఈరోజు బస్ ఛార్జీలు ఎలా ఉన్నాయి? ఏంటి పరిస్థితి?
బస్ ఛార్జీలు 10 రూపాయలు ఉండేది గతంలో, 15 రూపాయలు ఉండేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈరోజు పైపుల రోడ్డు నుంచి కాలనీకి వెళ్ళాలంటే 10 రూపాయలు, ఇక్కడి నుంచి లబ్బిపేట వెళ్ళాలంటే 30 రూపాయలు, వన్ టౌన్ మార్కెట్ వెళ్ళాలంటే ఎంత పెరిగినాయండి బస్ ఛార్జీలు?
హ్మ్. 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 అదే. మరేంటండి ఇప్పుడు పండగ కానుకలేమన్నా వస్తున్నాయా రేషన్‌లో ఏంటి పరిస్థితి?
మాకు చాక్లెట్ బిల్ల కాదు కదా, దాన్ని తక్కువ కూడా ఇవ్వలేదండి, తక్కువ కూడా ఇవ్వలేదు.
హ్మ్. అసలే హ్మ్.
ఏం పండగ కానుకలు ఏమి ఇచ్చాడు? ఏమి ఇవ్వలేదు మాకైతే.
హ్మ్. మరి చంద్రబాబు నాయుడు గెలిస్తే మీకు ఉచితంగా బస్సు ప్రయాణం ఇస్తానని చెప్పి అంటున్నారు. ఎంతవరకు నమ్ముతారంటారు? నమ్మొచ్చంటారా?
నమ్మొచ్చండి చంద్రబాబు గారిని.
హ్మ్.
ఎక్కడో ఉన్న తెలంగాణ, ఎక్కడో ఉన్న హైదరాబాద్ ఎలా ఉండేదండి ఒకప్పుడు.
హ్మ్.
చంద్రబాబు నాయుడు కడిగిన బంగారం పళ్ళు వాళ్ళకి ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
ఈ రోజు నాడు ఇక్కడ కరెక్టేనండి మీరు అడిగింది, నేను చెప్తా.
హ్మ్.
3 రాజధానులు అన్నాడు.
హ్మ్.
3 రాజధానులు ఒకటైనా కట్టాడా? చంద్రబాబు నాయుడు ఏం చేశాడు? బిల్డింగ్లు కట్టాడు, హైకోర్టు కట్టాడు, అన్నీ చేశారు చంద్రబాబు నాయుడు.
హ్మ్. హ్మ్.
ఈడేం కట్టాడు? ఈడు మొహం, ఈడు దినం, ఈడు శారదం ఏమైనా కట్టాడు?
హ్మ్.
ఏమైనా చేశాడా? అసలు ఏమైనా ఉందండి అభివృద్ధి?
అదే.
మా పిల్లలకి ఈ రోజు నాడు చదువుకొని డిగ్రీలు పూర్తి చేసి మేము ఆ పనికి ఈ పనికి పెట్టుకోవాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఈ రోజు నాడు ఏమైనా ఉందా?
హ్మ్.
కనీసం ఉద్యోగం లేదు. చంద్రబాబు గారు నాయుడు వస్తే మా పిల్లలకు కనీసం ఒక జాబ్ అయినా వచ్చిద్దని మేము ఆశిస్తున్నామండి.
అదే. అంటే ఈరోజు మీకు ఉచితంగా 3 సిలిండర్లు సంవత్సరానికి ఇస్తానని కూడా హామీ ఇచ్చారు చంద్రబాబు నాయుడు. హ్మ్.
ఇస్తారండి, మాకు నమ్మకం ఉంది చంద్రబాబు నాయుడు గారి మీద, మాకు నమ్మకం ఉంది.
హ్మ్. హ్మ్.
ఆయన లేకపోతే ఎక్కడ ఉందండి ఈ రాష్ట్రం? అడికి తిని పోవాలి.
హ్మ్.
ఇంకా ఆయన రాకపోతే కనుక అందరం జగనన్న ఒక మాట చెప్తున్నా జగనన్నకి, మాకందరికీ తలకొక విషం బాటిల్ ఇచ్చేయండి, తాగి చచ్చిపోతాం నువ్వు వచ్చినాక.
హ్మ్. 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 హ్మ్.
నువ్వు అసలు వద్దే వద్దు మాకు.
మీరు?
ఇయ్యే బేరమే.
బేరమే. ఎట్లా ఉంటుంది మీకు అసలు వ్యాపారం ఉంటుందా?
ఏముంది బాబా, ఏదో రూపాయి 2 రూపాయలు ఏముండయి బాబా, ఏంది అది?
హ్మ్. మరేమన్నా కొనుక్కోగలుగుతున్నారా ఈరోజు? అసలు రేట్లెలా ఉన్నాయి? ఏంటి పరిస్థితి?
మరి ఏం చేద్దాం నాన్న, అన్ని రేట్లు పెరిగిపోయినాయి.
ఆ!
బతకలేక అట్టా ఇట్టా లేక రూపాయి తెచ్చుకొని తింటాం.
హ్మ్.